దాచారం గ్రామ ఎయిర్ఫోర్స్ బాధితులం. గౌరవ ఎమ్మెల్యే గారిని మేము ఒకటే అడిగేది ఏంటంటే, ఇప్పటికి మూడోసారి ఎమ్మెల్యే గారు గెలిచినారు. ప్రతిసారి ఎలక్షన్ వచ్చినప్పుడు ప్రజాసేవ చేస్తాం, ప్రజలకు అందుబాటులో ఉంటాము, నిత్యము ప్రజల కోసము శ్రమ పడతాం, కష్టపడతాం, ప్రజల బాగు కోసం అన్నారు. దాచారం దారుగుల సమస్య మీరు ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి మీ మీకు తెలిసిన విషయమే. ఏ విధంగా ఊరిని అక్రమంగా కూల్చేసిర్రు. మేము మీరు కొత్తగా ఎమ్మెల్యే అయినప్పుడు రెండు మూడు మీటింగులు పెట్టడం జరిగింది. ఆ మీటింగుల్లో కూడా మీకు తాతల కాలం నాడే పైసలు ఇచ్చినాము, మీకు ఈ వ్యవసాయ భూములకి మీకు ఇళ్ళ ప్లాట్లు ఇచ్చుడే ఎక్కువ కిష్టాయిపల్లిలో అని మాట్లాడారు. మీకు మాట్లాడారు. ఆ రోజు మమ్మల్ని అవమానించడం జరిగింది. మేము పన్నెండేళ్ళు కొట్లాడి ఇప్పుడు మాకు పూర్తి నష్టపరిహారం వచ్చే స్టేజ్లో మేము ఉన్నాం. ఇప్పుడు మాకు సంపూర్ణ న్యాయం జరిగే స్టేజ్లో ఉన్నాం. కనీసం ఇకనైనా మీకు స్థానిక ఎమ్మెల్యే గారు మేము విన్నవించుకునేది ఏంటంటే, మాకు అలీనగర్లో ప్లాట్లు ఇస్తామనేసి హామీ ఇచ్చి ఆ భూముల్ని స్థానిక నాయకులు, పెద్ద పెద్ద నాయకులు అందరూ కలిసి కంపెనీలకు అమ్ముకొని మాకు అన్యాయం చేసిర్రు. తర్వాత టూ సిక్స్టీ సర్వే నెంబర్ అన్నారంలో ఏమంటే కూడా అక్కడ అన్యాయం చేసిర్రు, అక్కడ కూడా వ్యాపారాలు చేసుకున్నారు. మాకు డిఆర్డిఓ వాళ్ళు లావాని పట్టాలు ఫ్రీగా ఇవ్వమనలే, మాకు పద్నాలుగు కోట్ల నలభై లక్షలు బడ్జెట్ ఇచ్చి ప్రభుత్వ భూమి అయినా కానీ లేకపోతే ప్రైవేట్ భూమి అయినా కానీ మార్కెట్ ధరకి కొని ఈ బాధితులకు న్యాయం చేయమని బడ్జెట్ ఇస్తే దాంట్లో కూడా శవాల మీద పేలాలు ఏరుకున్నట్టు వ్యాపారాలు చేసిర్రు. మమ్మల్ని తీసుకుపోయి లాస్ట్కి ఆరు కిలోమీటర్ లోపల కిష్టాయిపల్లి దగ్గర వెంచర్ చేసి ఆ వెంచర్లో కూడా డెవలప్ చేయనీకి ఎన్నో అక్రమాలు చేసిర్రు అన్న. కనీసం మాకు న్యాయం చే ఇప్పటికైనా కానీ ఎమ్మెల్యే గారు కళ్ళు తెరిచి నీకు మేము మీకు నేనున్నానని చెప్పి ఈ సమస్యని రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళి ఈ సమస్యని అరవై ఏళ్ళకెళ్ళి మేము డెబ్బై ఏళ్ళకెళ్ళి కొట్లాడుతున్నాము. పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి అరవై ఎనిమిది లోపల భూసేకరణ చేసింది ఎయిర్ఫోర్స్, అసంపూర్తిగా చేసి వదిలేసింది. అరవై డెబ్బై ఏళ్ళ నుంచి పోరాటం చేస్తున్నాం, చివరి దశలోకి వచ్చింది. కనీసం ఇప్పుడైనా మాకు సహకరిస్తే మాకు తన పేరు చిరకాలంగా గుర్తుండిపోతుంది అనేసి మా విన్నపం.